చాలామంది విద్యార్థులు వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ దాన్ని రీచ్ కాలేకపోతున్నారు, లేదా వాళ్ళు అనుకున్న దాన్ని రీచ్ కాలేకపోతున్నారు. అలా పడిపోవడానికి, అలా చేరుకోలేకపోవడానికి, అలా పతనం అవడానికి కారణాలు ఉన్నాయి. ఎందుకు అంటే ప్రతి విద్యార్థి కూడా, ప్రతి విద్యార్థిని బాధ పెట్టే, ప్రతి విద్యార్థికి ఒక అడ్డంగా దొరికిపోయేటువంటి ఒక విషయం ఏంటంటే బద్ధకం. చాలామంది విద్యార్థులకు లేజినెస్ ఉంటుంది. స్కూల్ నుంచి లేదా కాలేజీ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అంతకాలంలో లోపల స్కూల్లో లేదా కాలేజీలో ఏం జరిగింది అనే అవగాహన ఆలోచన చేసుకోకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు పుస్తకాలే ఓపెన్ చేయకుండా ఎంజాయ్ చేసేసి తిరిగి అన్నం తినేసి పడుకొని మళ్ళీ స్కూల్ కాలేజీకి రావడం, హోంవర్క్ల మీద ధ్యాస పెట్టకపోవడం. అలాగే ఇంకొక విషయం ఏమిటి అంటే స్టూడెంట్స్ చాలామంది, విద్యార్థులు చాలామంది ఫెయిల్ అయ్యి ఆ తర్వాత వాళ్ళు అనుకున్న జరగలేదని చాలామంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోతున్నారు, చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ పరిస్థితి ఎందుకు జరుగుతుందంటే మొట్టమొదటి కారణం ఏంటంటే బద్ధకం. రెండోది ఏ రోజు హోంవర్క్ లేదా ఏ రోజు ఆ రోజు నేర్చుకోలేకపోవడం. మూడవ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ హోంవర్క్ రాయాలా రాయాలా రాయాలని పెన్ను పెట్టుకొని రాస్తూనే ఉన్నారు, కానీ నేర్చుకునే దాని మీద దృష్టి పెట్టలేదు. గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే రాత ఎందుకు అంటే రాత ఎక్కువ ఇంపార్టెంట్ ఎగ్జామ్లో మాత్రమే, రాత నార్మల్ సమయంలో ఇంపార్టెంట్ కాదు. నీ రైటింగ్ అలవర్చుకోవడానికి, నీ రైటింగ్ బాగుండడానికి, స్టూడెంట్ రైటింగ్ బాగుండడానికి రాయాలి, అంతే తప్ప ఆ దాన్ని చూసి రాయడం వల్ల వచ్చేది ఏం లేదు. కాబట్టి ఎక్కువ విద్యార్థి మెరుగుపడాలంటే ఒక విషయం చేయాలి, నేర్చుకునే దాని మీద దృష్టి పెట్టుకోవాలి. నాలుగో విషయం, చాలామంది స్టూడెంట్స్ ఓన్లీ ఎగ్జామ్స్ టైంలో మాత్రమే లర్నింగ్ చేస్తారు, ఆ స్లిప్ టెస్ట్ మాత్రమే లర్నింగ్ చేస్తారు, ఓరల్ టెస్ట్ మాత్రమే లర్నింగ్. మిగతా టైంలో అసలు నేర్చుకునే దాని మీద ఇబ్బంది ఫోకస్ చేయరు, అసలు టెక్స్ట్ బుక్స్ వాటిని రీడ్ చేయరు, అసలు చేయరు. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నాలుగో విషయం, ఏ రోజుది ఆ రోజు నేర్చుకుంటే అసలు భారం అనేదే ఉండదు. కాబట్టి ఈ నాలుగు విషయాల మీద కనుక స్టూడెంట్స్ లేదా విద్యార్థి, కాలేజీ వారైనా ఎవరైనా సరే, జాబ్స్ ప్రిపేర్ అయినా ఎవరైనా సరే ప్రత్యేకంగా ఫోకస్ దృష్టి పెడితే ఖచ్చితంగా పాస్ అవ్వడానికి, వాళ్ళు అనుకున్న మార్కులు పొందుకోవడానికి, కాలేజీ పేరు పొందడానికి, స్కూళ్ళు పేరు పొందడానికి ఖచ్చితంగా నాంది పడుతుంది, ఖచ్చితంగా పేరు ప్రతిష్టలు పొందుకోవడానికి సహాయపడుతుంది.